మనిషి తలుచుకుంటే కోపాన్ని, భయాన్ని, ఉద్వేగాల్ని తగ్గించుకోగలడా? అదుపు చేసుకోగలడా? ఖచ్చితంగా అదుపు చేసుకోగలడు. ఎందుకంటే ముక్కు ద్వారా ప్రవేశించినటువంటి మసాలా వాసన నోటిలో లాలాజలం స్రవించేలా చేస్తుంది. అదేవిధంగా భయంతో ఒళ్ళు గగుర్పొల్చడం, చెమటలు పట్టడం గట్రా చేస్తుంది కదా. సో ఖచ్చితంగా మన కోపాలని, మన ఉద్వేగాల్ని మనం అదుపు చేసుకోవచ్చు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే రష్యాకు చెందినటువంటి ఇవాన్ పావ్లోవ్ అనేటటువంటి ఒక సైకాలజిస్ట్, యాక్చువల్ ఫిజియాలజిస్ట్, 10 రోజులు కుక్కకి ఆహారం అందించడంతో పాటు గంట బెల్ కొట్టడం అలవాటు చేశాడు. అంటే గంట కొడుతూ ఆహారం పెట్టడం అలవాటు చేశాడు. ఇలా కొంతకాలం జరిగేటప్పటికి ఒక 10-15 రోజుల తర్వాత ఆహారం పెట్టకపోయినా కేవలం గంట శబ్దానికే నోటిలో లాలాజలం స్రవించడం అనేది జరిగింది. దీనికి ఆయనకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. దీన్నే సైకాలజీలో క్లాసికల్ కండిషనింగ్ థియరీ అంటారు. అంటే మనం కోపం వచ్చేటప్పుడు నవ్వటం లేదా మన మూడ్ మార్చుకోవడం కోసం సంగీతం వినటం లాంటివి మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ప్రారంభంలో కష్టమైనప్పటికీ కూడా తర్వాత తర్వాత వాటిని మనం అధిగమించవచ్చు అనేది ఈ క్లాసికల్ కండిషనింగ్ థియరీ అనేది మనకు చెప్తుంది. సో సాధ్యమే. సో మన కోపాన్ని, ఉద్వేగాల్ని, భయాల్ని, మనలో ఉండేటటువంటి ప్రతికూల అలవాట్లని వేటినైనా సరే ఈ క్లాసికల్ కండిషనింగ్ థియరీ యొక్క సిద్ధాంతాలను ఉపయోగించి మనం బయటపడవచ్చు.